శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. హల్లెలూయా! హల్లెలూయా! యేసు మసీకే! బోలో యేసు మసీకే! హల్లెలూయా! యేసయ్య ఎవరి కోసం వచ్చాడు తెలుసా? ఈ లోకానికి నశించిపోతున్నటువంటి నీకు నీ కోసం, నా కోసం, మన అందరి కోసం వచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య నిన్ను నన్ను ప్రేమించి వచ్చాడు. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ క్రిస్మస్ రెండు వేల సంవత్సరాల క్రితము యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి వచ్చాడు. యేసుక్రీస్తు రాకడ వలన ఈ లోకానికి కలిగే మేలు ఏంటంటే సమాధానము, మహా సంతోషము. ఈ శుభవార్త పరలోకం నుండి దేవదూతలు యేసు ప్రభువారు పుట్టిన ఆ రోజు రాత్రి మహా సంతోషకరమైనటువంటి సువార్త మానము అని మనం చెప్పింది అనమాట. ఇది సర్వలోక ప్రజలకందరికీ కూడా సమాధానం కలుగు చేస్తూ ఉంటుంది. యేసుక్రీస్తును ఎవరైతే అంగీకరిస్తారో వారికి అందరికి కూడా, వారి గృహములకు, వారి ఇంటి అంతటికి కూడా సమాధానము కలుగుతూ ఉంటుంది. యేసుని విశ్వసించండి, ఆయన మీకు మేలు చేస్తాడు, మహా సంతోషం ఇస్తాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆమేన్.
పట్టుకో కొంచెం కొంచెం.
మీకు మళ్ళా ప్రార్థన.
సమస్త మానవాళికి ప్రేమ, శాంతి సందేశాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు యేసుప్రభు గారు. మరి ఈరోజు ఆయన జన్మదిన సందర్భంగా మీరు ప్రజలకు ఇచ్చే సందేశం.
యేసుక్రీస్తు ప్రభువారు లోకరక్షణ కొరకు తన దైవత్వమును విడిచి ఈ లోకానికి ఆయన తను తాను తగ్గించుకొని రిక్తునిగా చేసుకొని మానవ శరీరాకారము ధరించి ఈ లోకానికి వచ్చాడు. ఎందుకోసం అంటే మనుషులకు సమాధానము లేదు, సమాధానాన్ని ప్రసాదించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన పేరు సమాధాన అధిపతి అని ఆయన గురించి చెప్పబడింది. ఆయన మనుషులకు సమాధానాన్ని బోధించాడు, అందరితో సమాధానంగా ఉండమన్నాడు. ఎవరిని వాళ్ళ యొక్క మనోభావాల్ని దెబ్బతీయొద్దని ప్రభువు సెలవిచ్చి ఉన్నాడు. ఆయన అందరికీ ప్రభువు అయి ఉన్నాడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. దేవదూత ఆయన జన్మించినప్పుడు చెప్పిన మాట ఏమిటంటే, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం. ప్రజలందరినీ ఆయన ప్రేమించాడు. ప్రజలందరికీ ఆయనే ఈ కాలములో మనుషులు కోపము, అసూయ, ద్వేషము, పగ వీటన్నిటితో నిండిన మనుషులకు క్రీస్తు బోధలు ఎంతో ఆచరణీయమైనవి. ఆయన మార్గములో అనేకులు వస్తూ ఉన్నారు. ఇక్కడ చేరినటువంటి మీలో అందరూ కూడా అన్ని మతముల వారు ఉన్నారు. ఇక్కడ హిందూ మతం వారు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, అన్ని రకాలటువంటి వ్యక్తులు. కారణం ఏమిటంటే క్రీస్తు అందరికీ రక్షకుడు, అందరికీ ఆయన మాదిరి అయి ఉన్నాడు. ఆయన జీవితమే ఒక మాదిరి కలిగింది. ఆ మాదిరిలో మనం నడవాలని ఆయన మార్గదర్శ చేసినటువంటి మార్గ నిర్దేశం ప్రకారం నడుచుకొని సమాధానముతో అందరూ సంతోషముగా మన దేశంలో అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని భాషల వారు సంతోషంగా ఉండాలి అనేది క్రిస్మస్ యొక్క సందేశం. Thank you, thank you very much.
Thank you.
Hanumakkavva Boyapalli.
అసూయ ద్వేషాలతో నిండిపోయిన ఈ ప్రపంచానికి తన శాంతి సందేశం ద్వారా మానవాళి అందరూ కూడా ధర్మాన్ని పాటి చెప్పినటువంటి మహోన్నత వ్యక్తి యేసుప్రభు గారు. మరి ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మరి మా ప్రేక్షకులకు మీరు చిన్న సందేశాన్ని.
క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తూ, వారు సర్వలోక మానవాళి కోసం ఈ లోకానికి వచ్చాడు.
తెలియజేస్తూ.
ఆయన ఒక మతం కులం అని కాదు, కానీ ఈ లోకమంతా యేసుక్రీస్తు వారి జన్మదినాన్ని జరుపుకుంటుంది. ఆయన ఎందుకు ఒక మతము ఒక కులమని కాదు, అందరి కోసం ఆయన అందరికి రక్షణ కోసం ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఆయన దేనికోసం వచ్చినాడంటే ఆయన మన మానవాళిని రక్షించడానికి వచ్చినాడు. ఆయన మనకందరికీ సమాధానాన్ని ఇవ్వడానికి వచ్చినాడు, మనకందరికి సంతోషాన్ని ఇవ్వడానికి వచ్చాడు. అలాగనే మన కుటుంబాల్లో నెమ్మది ఇవ్వడానికి ఆయన వచ్చాడు. అలాగనే ఆయన లోక కళ్యాణం కోసం ప్రతి ఒక్కరూ దేవుని మార్గంలో మంచి మార్గంలో నడుచుకోవాలని, దేవుని బిడ్డలుగా జీవించాలని, సత్య మార్గంలో నడుచుకోవాలని దేవుడు ఈ లోకానికి వచ్చి ప్రతి మానవుణ్ణి ఆయన వెలిగించాడు. లోకంలో చీకటి ఉంది, అంధకారంలో ఉంది, పాపాంధకారంలో ఉన్నప్పుడు చెడుతనంలో మానవుడు జీవించకూడదు, ఆశ్చర్యకరమైన దేవుని వెలుగులో నడచాలని ఆయన వెలుగుకరంగా వచ్చి అనేకులను ఆశీర్వదించాడు. కనుక మన లోకంలో అందరినీ దేవుడు ఒక్కరిని కాదు కానీ ప్రతి ఒక్క మానవ జన్మించిన ప్రతి ఒక్కరిని దేవుడు ఈ లోకంలో ఆశీర్వదించాలని ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రేమ సువార్తను తెలుసుకుని దేవుని దగ్గరికి రావాలని, ఆయన అందరినీ కుటుంబాలను దీవించాలని ప్రభుపేట మనం చేస్తూ ముగిస్తున్నాను. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
నమస్తే.
ఆమె ఆ నక్షత్రం జన్మించింది. చూడండి, ప్రపంచంలో అనేక మంది జన్మించారు, కానీ సృష్టిలో ఏ విధానమైన ప్రత్యేకత జరగలేదు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మించినదంటే ఆయనది ప్రత్యేకమైన వాడు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మించలేదు, కానీ దేవుని వలన నిజంగా ఆయన జన్మించాడు అనే వాస్తవాన్ని ఇక్కడ మనము గమనిస్తూ ఉన్నాం.
జన్మిస్తాడని హేరోదుని అడుగుతూ వచ్చినాడు. యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? మేము రాజును దర్శింపడానికి వచ్చినాం. రాజుకు తగినట్టుగా తమ పెట్టెలు విప్పి బంగారం సమర్పించినారు. ఆయన పరిశుద్ధతకు గుర్తు, బంగారము ఆయన అధికారానికి గుర్తు, ఆయన రాజరికానికి గుర్తు. నీ జీవితంలో నా జీవితంలో మన సమస్త ప్రవర్తన ఏందో ఆయన అధికారానికి ఒప్పుకుంటే మన.